గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో జూన్ మూడో తేదీన ఆర్థోపెడిక్ ఓపీలో కోత కుట్టు ఆపరేషన్ లేకుండా చిన్నపిల్లలకి వంకర కాళ్లను సరిచేసేందుకు ఉచిత క్లినిక్ ను ఏర్పాటు చేసినట్లు సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. గురువారం ఆసుపత్రి ఆర్థోపెడిక్ ఓపీలో ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో క్యూర్ ఇండియా సౌజన్యంతో వంకర కాళ్లను సరిచేసేందుకు ఉచిత వైద్య శిబిర పోస్టర్ను ఆవిష్కరించారు. జూన్ మూడో తేదీన ఆర్థోపెడిక్ ఓపీలో పిల్లలకు పుట్టగానే కాళ్లు వంకరలు పోయిన వారికి ఆపరేషన్ లేకుండా వైద్యం చేసి సరిచేస్తారని తెలిపారు. వంకర పాదంతో పుట్టిన పిల్లలకు వెంటనే చికిత్స చేస్తే దివ్యాంగులు కాకుండా ఉండగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో orthopaedic H O D doctor S S V Ramana, nursing superintendent Asha Sajini పాల్గొన్నారు.
మంచి మనీ సార్ క్లబ్
మీరు డబ్బులు తీసుకోండి, బయట ప్రాక్టీస్ చేసుకోండి, మా పిల్లలకి అయితే నడకలు నేర్పండి, వాళ్ళకి కొద్దిగా ఉండటానికి ఒక కొద్దిగా
క్రియేట్ చేసి పల్లెటూరులో కూడా తిరిగి ఆ పిల్లల్ని ఇక్కడ తీసుకొస్తారు. ఇక్కడ ఫ్రీగా ట్రీట్మెంట్ జరుగుతుంది కాబట్టి సార్ ఝాన్సీ అని, అట్లాగే వీళ్ళు టీనా అండ్ నళిని వీళ్ళిద్దరేమో మనకి ఆర్బిఎస్కే ఉంది కదా దానికి
ఇంటర్నేషనల్ సంస్థ అండి, క్యూర్ ఇంటర్నేషనల్ ఇండియా ట్రస్ట్ అనేది ఒక ట్రస్ట్. వాళ్ళ ఎంతకాలం నుంచి చేస్తున్నారమ్మా మీరు? ఐదు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా ఫిజియోథెరపీ చేయడానికి వాళ్ళు క్లబ్ ఫుడ్ ఎక్స్క్లూజివ్గా క్లబ్ ఫుడ్ పిల్లల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి వైద్యం చేయడానికి ముందుకు వచ్చి ఐదేళ్ళ నుంచి చేస్తున్నప్పుడు గతంలో నాకు వన్ ఇయర్ బ్యాక్ కూడా మీ పేరు ఝాన్సీ గారు ఝాన్సీ గారు వచ్చి నన్ను అడగడం జరిగింది. ఒక రూమ్ కూడా ఉంటే మేము అంతా డిస్ప్లే చేస్తామండి అని అడగడం జరిగింది. ఆ టైంలో నాకు కొద్దిగా బిజీగా ఉన్నాను. బట్ ఆ రోజు అప్పటి నుంచి కూడా నీ అడిగింది నా మనసులో ఉంది. నా మనసులో మాట బయట పెట్టిన వెంటనే యాక్సెప్ట్ చేసినందుకు రమణ గారికి, ఎస్ఎస్వి రమణ ఆయన పేరులో ఎస్ఎస్ఎస్ అనే రమణ అని వస్తుంది.
సార్ ఎస్ కదా నా నోట్ తెలుసు.
దేనికి నో అండ్ బహుశా ఎస్ఎస్ రమణ కాబట్టి ఆయన ఎస్ అనే అంటాడు. నీవు అడిగిన రూమ్ ఇస్తారు. ఇది ప్రమాదకరమైన జబ్బు కాదు, ఒక రకంగా బాధపడాల్సిన అవసరం కూడా లేదు. చిన్న చిన్న చికిత్సలతోనే పూర్తిగా నయమయ్యి మామూలుగా వచ్చేసేసి మామూలు మనుషులనే కాళ్ళు మారి మంచి నడకలు నడక నడిచే అవకాశం ఉంటుంది. ఆ క్రమంలో ప్రజలు కూడా తెలుసుకొని ఈ క్లబ్ ఫుట్ డే డే రోజున అందరూ వచ్చేసేసి ఇక్కడ నమోదు చేయించుకోవడమే కాకుండా చికిత్స కూడా తీసుకోవాలని మేము కోరుతున్నాం. ఈ పసిబిడ్డలకి ఆపరేషన్ లేకుండా కేవలం ఫిజియోథెరపీ ద్వారా కొన్ని బూట్ల ద్వారా కాళ్ళకు వచ్చిన వంకరని సరిచేయడానికి ఒక అద్భుతమైన ప్రణాళిక రచించి త్రూఅవుట్ the India వాళ్ళు చేస్తున్నారు. ఆ క్రమంలో మనకి ఇక్కడ గుంటూరులో కూడా Cure Trust, Cure International India Trust వాళ్ళ ఆధ్వర్యంలో జూన్ మూడో తారీఖున ఇదంతా కూడా ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది. ఆ రోజు కంజెంటల్ క్లబ్ ఫుట్ డేగా తీసుకొని ఆ రోజుకి మనం పేషెంట్లు కూడా వాళ్ళ అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో కూడా ఇది మీరు తీసుకుని వెళ్ళి ఈ క్లబ్ ఫుట్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ.